సోమశిల డ్యామ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పెన్నా నదిపై ఉన్న ఒక ముఖ్యమైన నీటిపారుదల మరియు జల విద్యుత్ ప్రాజెక్ట్. ఇది వ్యవసాయానికి, జల విద్యుత్ ఉత్పత్తికి కీలకమైనది. అలాగే ఇంజనీర్ల ఘనత ఈ సోమశిల జలాశయం అని కూడా చెప్పవచ్చు. ప్రధానంగా పెన్నా నదిలో వృధాగా పోతున్న నీటిని అడ్డుకోవడానికి ఈ సోమశిల జలాశయాన్ని అయితే కట్టారు. స్థానికంగా వేల ఎకరాల్లో పంట సాగుకు మరియు తాగునీటి అవసరాలకు, మరి ముఖ్యంగా చెన్నైకి త్రాగునీరు ఈ జలాశయం నుంచి ప్రతిరోజు నీరు అయితే సరఫరా అవుతూ ఉంటుంది. కాకుండా ఒక ప్రకృతి పర్యాటక స్థలంగా కూడా ఈ జలాశయం ఉంది. ప్రతి సంవత్సరం వర్షాకాల సమయంలో ఎంతోమంది పర్యాటకులు ఎక్కడి నుంచో వచ్చి ఈ సోమశిల డ్యామ్ని మరియు నీటి ప్రవాహాన్ని చూసి డ్యామ్ యొక్క విశిష్టతను తెలుసుకొని చాలా సంతోషంగా వాళ్ళ సమయాన్ని ఆహ్లాదకరంగా గడుపుతుంటారు. మీలో ఎంతమందికి సోమశిల జలాశయం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరింత సమాచారం కోసం సోమశిల జలాశయం అని.